అండి, welcome back to my channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మన వీడియోలో వచ్చేసి ఉప్పు చెక్కలు ఎలా తయారు చేస్తారో అయితే మా అమ్మ వాళ్ళైతే మీకు చూపిస్తాను. చాలా బాగుంటాయి, క్రిస్పీగా కూడా ఉంటాయి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడు వాటికి కావాల్సినవి ఏవేమిటియో చూద్దాము.
ఫస్ట్ అయితే బియ్యం పిండి అయితే కావాలి. ఇది అయితే చేరు బియ్యం పిండి అండి. ఇది వచ్చేసి వేరుశెనగ పప్పు ఉంటుంది కదా, వేరుశెనగ పప్పుని బాగా వేయించి ఇలా ఒక్క ముక్క అయితే మిక్సీకి కొట్టింది. అలాగే వాటికి కావాల్సింది వచ్చేసి పెసరపప్పు, శనగబ్యాళ్ళు. పెసరపప్పు శనగబ్యాళ్ళు నీట్గా వాష్ చేసుకొని ఇవైతే పది నిమిషాలు అయితే నాననిచ్చుకోవాలి, అంటే నానబెట్టుకొని అప్పుడు వేసుకోవాలి. అలాగే నువ్వులు, జీలకర్ర అయితే కొద్దిగండి, కొత్తిమీర, వెన్నపూస ఉంటుంది కదా మన ఇంట్లో ఎలాగో వెన్నపూస అయితే మనం తయారు చేసి పెట్టుకుంటూ ఉంటాము. ఆ వెన్నపూస వేయడం వల్ల అయితే చెక్కలు అనేవి క్రిస్పీగా ఉంటాయి. అందుకోసం ఖచ్చితంగా వెన్నపూస అయితే వేసుకోండి. కరివేపాకు, అలాగే ఉప్పు ఉంటుంది కదా, ఉప్పు నీళ్ళల్లో అయితే నానేశారు దాంట్లో కలుపుకోవడానికైతే. వేడి నీళ్ళు, ఇవి వేడి నీళ్ళు, ఇవి కూడా ఉప్పు చెక్కల్లో కలుపుకోవడానికైతే వేడి నీళ్ళు అయితే తయారు చేసి పెట్టుకోవాలి. మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఉప్పు చెక్కల్లో అవేంటేంటి అంటే చెక్క, మొగ్గ, అలాగే అల్లము, ఎండుమిర్చి ఉంటుంది కదా, ఎండుమిర్చి అవన్నీ, తెల్లబాయి అవన్నీ వేసి మిక్సీకి అయితే వేసి పెట్టారు. ఇప్పుడు ఎలా కలుపుకోవాలో చూడండి.
ఇలాగా వన్ బై వన్ వేసేసుకోవాలి మొత్తం ఆ పిండిలో, ఆ బియ్య పిండిలో మొత్తం వేసేసుకొని అన్నీ కలిపేసుకోవాలన్నమాట. కొత్తిమీర ఉంటే వేయండి, లేకపోతే లేదు. ఖచ్చితంగా కరివేపాకు, వెన్నపూస, అలాగే ఈ కారపొడి అయితే ఖచ్చితంగా మిక్సీ కొట్టి అయితే వేసుకోండి. కారం వేసుకోవచ్చు కదా దీని బదులు అనుకుంటే దీనంత టేస్ట్ అయితే ఉండదండి. ఫస్ట్లో మా అమ్మ కూడా కారం వేసి చేసేది, అంత టేస్ట్ అనిపించేది కాదు. ఈ మసాలా వేయడం వల్ల టేస్ట్ ఎక్కువగా అనిపించేది. అలాగే అంతా కలుపుకున్న తర్వాత నీట్గా కలిసిన తర్వాత అయితే ఇలా ఉప్పు నీళ్ళు అయితే పోసుకోండి. మామూలుగా సాల్ట్ వేసుకోవచ్చు కదా అంటే సాల్ట్ కూడా వేసుకోవచ్చండి. ఉప్పు మనకి చాలా మంచిది. సాల్ట్ కాడికి ఎక్కువగా ప్రిఫర్ చేయాల్సింది ఉప్పునేనండి. ఒకవేళ కరకపోతే నీళ్ళలో వేసుకొని ఇలా కలుపుకుంటారు మా అమ్మ వాళ్ళు. చాలా తక్కువ సాల్ట్ దాంట్లో అయినా కానీ కర్రీస్లో అయినా కానీ ఫస్ట్ అయితే ఉప్పు వేసుకుంటారు. ఇంకా సరిపోలేదు అంటే సాల్ట్ అయితే కలుపుకుంటారనమాట. మీ ఇష్టం అండి, మీరు సాల్ట్ అయినా వేసుకోండి, లేకపోతే ఉప్పు ఇలాగా నీళ్ళల్లో వేసుకొని అయితే వేసేసుకోండి. ఆ ఉప్పు అంతా మొత్తం కలిసిన తర్వాత వేడి నీళ్ళు కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఇలా అయితే కలిపి పెట్టేసుకుంది. ఒక అరగంట పాటు అయితే నానబెట్టేసుకున్నామండి మొత్తం సాఫ్ట్ అవ్వడానికి.
పిండి కలుపుకున్న తర్వాత ఒక అరగంట సేపు కానీ ఇట్లా నానిస్తే బాగుంటుందండి. మొత్తం ఉప్పు కారం అంతా బాగా పడుతుంది. ఇప్పుడైతే ఇంకా ఉండలు చేసేస్తున్నాను, గబాన్ అయిపోద్ది. ప్రెస్ అయితే నొక్కేస్తాము, అందుకని ముందుగానే ఉండలు అయితే చేసి పెట్టేసుకుంటున్నాము. ఇంత చిన్న చిన్న ఉండలు చేసుకుంటే సరిపోతుందండి. మరి ఎక్కువ కానీ పిండి వేస్తే లావుగా వస్తుంది, చెక్క అనేది టేస్ట్ అంత అనిపించదు, లోపల కూడా కాలదు. అందుకని చెప్పేసి ఇంత చిన్న చిన్న ఉండలే చేసుకుంటున్నాము. ఇంకా సగమే ఉండలు చేశానండి. కొరవైతే మా అమ్మమ్మ చేస్తుంది. ఇక్కడ నేను వచ్చేసి ఇంకా ఉప్పు చెక్కల కోసం ప్రెస్ తీసుకొని ఆ ప్రెస్లో అయితే ఒత్తేస్తున్నాము. ప్రెస్తో చేస్తే ఈవెన్గా అయితే బాగా వస్తుందండి, లేకపోతే మనము చేత్తో కూడా చేసుకోవచ్చు, కొంచెం లావుగా రావడం అలా అవుతుంది. ప్రెస్ అయితే ఈవెన్గా ఒకే లెవెల్లో అయితే ఉంటుంది. అందుకోసం మేము ఎప్పుడు ప్రెస్తోనే వాడతాము ఉప్పు చెక్కలు చేయాలి అనుకుంటే వరకు. ఇంకా ఉప్పు చెక్కలు అయితే అమ్మ అయితే కాల్చేస్తుంది, నేనైతే ఉప్పు చెక్కలు అయితే ఒత్తిచ్చేస్తున్నాను అనమాట ప్రెస్తో. ఇంకా కొరవ పిండితో అమ్మమ్మ అయితే ఉండలు చేస్తూ ఉందన్నమాట బయట కూర్చొని. ఉప్పు చెక్కలు అనేవి కనీసం ఇద్దరైనా ఉండాలండి, ఇద్దరుంటే గబానైతే అయిపోతుంది, పిండి అనేది ఆరిపోకుండా.
ఇప్పుడు ఇవైతే చేసాం కదా, ఒకసారి టేస్ట్ చూపిద్దాము ఉప్పు కారం సరిపోయాయా లేదా అనేది. ఉప్పు కారం సరిపోయిందా లేదా?
సరిపోయింది.
ఉప్పు ఉప్పు కారం ఏమి వేయబల్లా, సరిపోయిందా?
బాగుంది, బాగుంది.
ఉప్పు చెక్కలు అయితే చేయడం అయితే అయిపోయాయండి. బియ్యం పిండి చీర అయితే తీసుకున్నాం కదా, చీరకైతే ఇవైతే అయ్యాయి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి, క్రిస్పీగా కూడా ఉన్నాయి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. మీరు కూడా ఇలాగ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ ఇవ్వండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.